సమస్త ప్రాణుల యందు ఏ ప్రాణి యందు కూడా వైరత్వము ఉండకూడదు. ఆత్మం పమ్మేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సమం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఏ ప్రాణుల యందు ఈ పరమేశ్వరుడు ఎవరు యోగులు అంటే పిపీలికాది బ్రహ్మ పర్యంతము, పిపీలికాది బ్రహ్మ పర్యంతము ఈ సమస్త ప్రాణుల యందు ఆ సర్వేశ్వరుని ఎవరు చూస్తారో ఆ నాకున్నటువంటి సుఖము సుఖ దుఃఖ సుఖము కావాలా దుఃఖము కావాలని ఎవరైనా సుఖము కావాలని కాంక్షిస్తారు, దుఃఖము కావాలని ఎవరూ కోరుకోరు. అట్ని ఏ ప్రాణికి దుఃఖము కలుగకుండును కాక సమస్త ప్రాణులు సుఖంగా ఉండును కాక అని కోరుతూ సమస్త ప్రాణులు యందు సర్వేశ్వరుని చూస్తూ లోక సమస్త సుఖినో భవంతుని భావంలో ఎవరు ఉంటారో అట్టే నిజ అట్టివారలే నిజమైన యోగులు. ఆత్మం పమ్మేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సమం వా యది సమం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. అది నా మతము అని భగవంతుడు ఇట్టివారలు సమస్త ప్రాణుల యందు సర్వేశ్వరును చూస్తూ సమస్త ప్రాణుల గూఢంగా దుఃఖము కలగకుండా సుఖమే ప్రాప్తించును కాక అని భావన కలిగి అట్టి వ్రతమును పూని అట్టి నియమ ప్రకారంగా నడుచుకుంటూ సమస్త ప్రాణులు సేవ చేయుట నిమిత్తమై భగవంతుడు నన్ను సృష్టించినాడు. ప్రాణి సేవయే పరమాత్మ సేవగా భావిస్తూ ఈ వ్రతమును పూని ప్రాణి సేవ చేస్తూ ప్ర ప్రతి ప్రాణిలో నన్ను ఎవరు దర్శిస్తుంటారో అట్టి భక్తులకు నేను దర్శనమిస్తాను, అట్టి భక్తులకు కైవల్యాన్ని ప్రసాదించి తీరుతాను అని భగవంతుడు అభయమిచ్చినాడు. అందుకోసమే నాకు ప్రీతికరమైన కర్మలు చెయ్యండి, నన్నే పరమగతిగా నమ్ముకోండి, దుష్కర్మలకు పాపకార్యములకు దూరం ఉండండి, అట్టివారి వెంబడి నేనెప్పుడూ సంచరిస్తుంటాను, అట్టి భక్తులను కాపాడుతుంటానని భగవంతుడు హామీచ్చినాడు.